మూడవ రోజు ఉదయం ఆఫీస్లో చిన్న చిన్న చర్చలే. ధరణి చేసిన పిచ్పై ఇంటర్నల్ ఫీడ్బ్యాక్ వస్తుంది. ధరణి డెస్క్ దగ్గర తన నోట్స్ చూసుకుంటుంటే వెనక నుండి సున్నితమైన గొంతు. "Good job Dharani. Colour scheme, titles చాలా ఇంపాక్ట్ఫుల్గా వేశావ్" వేణు అన్నాడు జెన్యూన్ స్మైల్తో. "Thank you sir" అంటూ చిరునవ్వు నవ్వింది ధరణి. కానీ అంతలోనే వర్మ సార్ క్యాబిన్ నుంచి బయటికి వచ్చారు. అరణ్య ఎక్స్ప్రెషన్ అన్రీడబుల్ అయినా నేరుగా ధరణిని చూస్తూ, "ధరణి, ఈవినింగ్ 5కి క్లయింట్ కాల్ ఉంది. నీ పిచ్ వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేయాలి. రెడీగా ఉండండి." తన శబ్దం కామ్, కానీ అథారిటీలో మాత్రం తగ్గలేదు. ధరణి లోపల కొంచెం ఉలిక్కిపడింది. ఇవాళేనా క్లయింట్ కాల్ అనిపించినా, తనతో వర్మ సార్ డైరెక్ట్గా మాట్లాడటం కొన్ని క్షణాలు నిశ్శబ్దానికి కారణమైంది. ఆమెలో చిన్న కాన్ఫిడెంట్ స్మైల్ పుట్టింది. అదే సమయంలో వెనకే కూర్చున్న రేఖ పేపర్లు వేగంగా కూర్చోవటం మొదలుపెట్టింది. అవకాశం తనకి దక్కలేదన్న అసహనం రేఖ మాటల్లో కన్నా వేషాల్లో ఎక్కువగా కనిపించింది. "ఏదైనా హెల్ప్ కావాలంటే అడుగు ధరణి" అంటూ ఒకటే మాట అన్న రేఖ. కానీ వదిలిన కాంపిటేటివ్ టోన్ స్పష్టంగా తలుక్కుమంది. సాయంత్రం 5 గంటలు. వీడియో కాన్ఫరెన్స్ మొదలైంది. Client panel from Mumbai to Delhi teams. Dharani pitch చేసిన idea, execution slides, sample ads, all explained crisply. Varma sir పక్కన కూర్చుని అబ్జర్వ్ చేస్తున్నాడు. ఒక క్లయింట్ అన్నాడు, "We liked the theme, especially the invisible confidence line. Whose idea?" Aranya pause తర్వాత, "ఒక న్యూ టీమ్ మెంబర్ ధరణి." ఇంతవరకు మౌనంగా ఉన్న వర్మ సార్ మాటల్లో ప్రశంస సూటిగా వినపడింది. ధరణికి అది ఒక కాంప్లిమెంట్ కాదు, తనలో మార్పుని
దృష్టించుకున్నది కానీ స్వీకరించిన సంఘటన అదే రోజు రాత్రి. ఆఫీస్ నుంచి బయటకు వెళ్తుండగా అరణ్య కారిడార్లో ఎదురయ్యాడు. "వెల్ హ్యాండిల్డ్ టుడే" అన్నాడు అతని యూజువల్ కామ్ వాయిస్లో. ధరణి చిరునవ్వు నవ్వింది. కానీ ఏదో తెలియని చూపుల్లో ప్రశ్నలు గుచ్చినట్టు అనిపించాయి. "Thank you sir. I hope I matched your expectations" అరణ్య చిన్న నవ్వుతో అన్నాడు. "Sometimes you crossed them too." ఆ మాటలు ధరణి గుండెల్లో సూటిగా తాకాయి. అతని నడక వేరే వైపు. కానీ ఆమె మనసు ఆ మాటలకే నిలిచిపోయింది. అంతలో వేణుగారు మెయిల్ ఫార్వర్డ్ చేశారు.
Hyderabad Ads Summit delegate list confirmed. ధరణి పేరు టాప్లో ఉంది. ఆమె మొహంలో ఆశ్చర్యం, ఆనందం, మౌనం అన్నీ కలిసిన చిరునవ్వు మెరుస్తోంది. ఇంతలో రేఖ తన మొబైల్లో చూసి సూటిగా చెప్పింది. Congrats Dharani, let's see how long this spotlight lasts. అంటే మాటల్లో స్నేహం ఉన్నా నిండుగా అసూయ ఉంది. ధరణి తల కొంచెం తిప్పి, నీ స్పాట్కి నువ్వు వస్తావు, నా స్పాట్కి నేనే నిలబడతా అన్నట్టు లోపల అనుకుంది. ఉదయం ఆఫీస్ యూజువల్ పేస్తో నడుస్తుంది. కానీ ధరణి మదిలో మాత్రం గత రాత్రి అరణ్య చెప్పిన మాటలు స్టిల్ చప్పుడు చేస్తున్నాయి. Sometimes you cross them too. అతని కోల్డ్ ఎక్స్ప్రెషన్ వెనుక ఉన్న అప్రూవల్ తనలో ఒక కొత్త నమ్మకాన్ని నింపింది. అదే సమయంలో రేఖ కళ్ళల్లో అలజడి ఇంకా తలెత్తుతుంది. వర్మ సార్ ధరణిని చూసే చూపులు ఆమెకు నెమ్మదిగా అసహనం మారుతున్నాయి. మధ్యాహ్నం బ్రేక్లో వేణు క్యాజువల్గా అన్నాడు. ధరణి Ads Summit వెళ్ళేటప్పుడు మీ టైమ్ లైన్ డాక్ ప్రిపేర్ చేయండి. క్లయింట్ ఇంటరాక్షన్స్కి అరణ్య కూడా వస్తాడు అనుకున్నారు. ఆ మాట విని రేఖ ఒక్కసారిగా నిలిచిపోయింది. What? Aranya sir కూడా వస్తారా? అంటే ఇద్దరే పోతారా? లోపల ఎరుపు మెరుస్తోంది. ఆమె మనసులో ధరణికి మాత్రం ఆశ్చర్యంతో పాటు మిక్స్డ్ ఫీలింగ్ వచ్చింది. ఒకవేళ నిజంగా ఆ ట్రిప్లో తనతో ఫేస్ టు ఫేస్ టైం వస్తుందా అనే తడబాటు లెక్కలేదు. సాయంత్రం 4 గంటలు. ధరణి కొత్త కాన్సెప్ట్పై థింకింగ్ మోడ్లో ఉంది. డ్రాయింగ్ ప్యాడ్లో ఓ ట్యాగ్ లైన్ అండర్లైన్ చేస్తుంటే, ఆమె టేబుల్ పైన ఓ లాజికల్ లైన్ గీయబోతుంటే ఎవరో పక్కన నిలబడి ఒక చిన్న comment. That font, pick a softer corner. This is for a skin care brand, not tech. తన వెనుక నుంచే అన్నాడు అరణ్యవర్మ. ధరణి ఒక్కసారిగా నిల్చుంది. తన పని అతడు నిశితంగా గమనిస్తున్నాడన్న ఫీల్ కలిగింది. ష్యూర్ సార్ అంటూ ఒక చిరునవ్వు ఇచ్చింది. అతడు చిన్నపాటి ప్రశంసతో, You are learning fast. Trust your instincts even when they are not perfect. ధరణికి అతడి మాటలు ఒక్కో మేళం వేదంగా తాకుతున్నాయి. ఇవే మాటలు ఒకరినొకరు మానసికంగా దగ్గర చేస్తాయని ఆమె అనుకోలేదు. అదే సమయంలో రేఖ తన వాట్సాప్లో కాస్త జూమ్ చేసి చూస్తూ కమెంట్ చేసింది. Looks like our boss has a new favourite.
తన ఫ్రెండ్ కృష్ణతో మెసేజ్ షేర్ చేస్తుంది. See how close they are getting. Krishna reply. Don't worry, the higher they rise, the louder the fall. రేఖ అలా నవ్వింది. కానీ ఆ నవ్వు చీకటి పల్లకిలా ఉంది. అదే రోజు రాత్రి ధరణి ఇంటికి వచ్చాక ల్యాప్టాప్ ఆన్ చేసి సమ్మిట్ టెక్స్ట్ చూసుకుంటోంది. మొబైల్ వైబ్రేట్ అయ్యింది. Aranya sir message. Please share your segment draft once done. We will review together tomorrow. ధరణికి అది ఫార్మల్ మెసేజ్ అయినా, పెద్ద ఛాన్స్ను కలిపే అనుబంధమైన ఆ మిన్ను తన గుండెల్లో చిరునవ్వుగా నిలిచింది. అంతలో వర్షం మొదలైంది. ఆమె బెడ్పై కూర్చుని ఆ వాక్యాన్ని మళ్ళీ చదువుతూ ఒక కొత్త చాప్టర్లోకి అడుగు పెడుతోందని ఆమెకు తెలియకుండానే భావనలు మారుతున్నాయి. Ads Summit ముందు రోజు ఉదయం ఆఫీస్లో ఒక సందడిగా ఉంది. వెనుక వర్క్ స్టేషన్లో పేపర్ల చప్పుడు, ఫోన్ కాల్స్. కానీ ఆ వాడిని దాటి అరణ్య క్యాబిన్ దిశగా ధరణి అడుగులు మెల్లగా నడుస్తున్నాయి. 2 రోజుల ట్రిప్కి ప్రతి చిన్న డీటెయిలింగ్ ప్రిపరేషన్ అవసరం అన్నట్లు ఆమె చేతిలో ప్రజెంటేషన్ ఫైల్, క్లిప్బోర్డ్ పట్టుకుంది. క్యాబిన్ తలుపులు తట్టగానే అరణ్య నిదానంగా తలెత్తి చూశాడు. Come in Dharani, let's run through your segment. Dharani explanation start చేసింది. ప్రతి పాయింట్ను కాన్ఫిడెంట్లీగా వివరించి అతను మౌనంగా అబ్జర్వ్ చేస్తూ ఉండిపోయాడు. మధ్యలో అతడి చూపు ఆమె చేతులపై, చివరికి ఆమె కళ్ళల్లో నిలిచిపోయింది. ధరణి మాటలు ఆగిపోయినట్టు అనిపించింది. సార్? అరణ్య తల తిప్పి క్లిప్బోర్డ్ తీసుకుని అన్నాడు. You did well. Tomorrow just be natural. You don't need to sound perfect. Just be you. ఆ మాటలు అనుకోకుండా ఆమె గుండెని తాకినాయి. ఊసులు మారాయి. వర్మలో ఉన్న మౌనం ఇప్పుడు ఆమెకి అర్థమవుతుంది. అదే సమయంలో రేఖ బయట సీతాఫలం తినుచున్నట్టు నటిస్తూ వేణు దగ్గర అడిగింది. 2 రోజులు ట్రిప్ కదా, సేమ్ హోటల్ స్టే? వేణు అవునన్నట్టు తల ఊపాడు. రేఖ ముఖంలో slight smirk. Let the closeness begin. ఆమె మనసులో ఒక అసహన ఆట మొదలైంది.
Travel day. ఉదయం 7:30 AM. Airport lounge లో ధరణి సింపుల్ పీచ్ కుర్తాలో బ్యాక్ ప్యాక్తో చూసిన ఒక్కసారికి అరణ్య చూపు ఆగిపోయింది. వాళ్ళు ఇద్దరూ ఐ కాంటాక్ట్ అవ్వగానే ఒక నిశ్శబ్దపు చిరునవ్వు. రెడీ? అన్నాడు అతడు. రెడీ. ఆమె లోపల తడబడినా బయట కాన్ఫిడెంట్గా అనిపించింది. ఫ్లైట్ టేకాఫ్ అయ్యేంత వరకు ఇద్దరు సైలెంట్ కన్వర్సేషన్ మోడ్లో ఉన్నారు. మాటల కంటే చూపులే ఎక్కువ మాట్లాడుతున్నాయి. రాత్రి. హోటల్. సాయంత్రం 6 గంటలు. ఈవెంట్ హాల్లో లైట్ రిహార్సల్స్ జరుగుతోంది. వేదికపై ధరణి మైక్ దగ్గర ప్రాక్టీస్ చేస్తుంది. అరణ్య కొంచెం దూరంగా నిలబడి చూస్తూ ఆమె డెలివరీ అబ్జర్వ్ చేస్తున్నాడు. మధ్యలో ఆమె ఒకసారి స్టంబుల్ అవ్వగానే అతడు ముందుకు వచ్చాడు. Breathe in, then speak. Stress and impact follow rhythm. అతడి స్వరం ఒక రీఅష్యూరెన్స్లా మారింది. అక్కడ ఆమెకి పూర్తిగా అర్థమయ్యింది, అతడు మెంటర్ మాత్రమే కాదు, తనలో ఏదో కొత్త భావనను నిదానంగా పెంచుతున్నాడని. అదే రాత్రి ధరణి మెసేజ్ చదువుతోంది. అరణ్య: You will be highlight tomorrow. Good night, Dharani. ఆమె ముఖంపై నిశ్శబ్దమైన కాంతి. గుడ్ నైట్ సార్ అని టైప్ చేసినా కాస్త ఆలోచించి good night and thank you అని మార్చింది. చెప్పలేని అనుభూతులకి, ఎదురుచూపులకి మధ్య రాత్రి తీరుతోంది. మొదటి ప్రొఫెషనల్ రిలేషన్ ఇప్పుడు మనసులు మాటలకు దారితీస్తోంది.